కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు ఈరోజు తెలుగు ప్రజల ఆశాజ్యోతి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మంత్రాలయం ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీల బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని తెచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావుకే దక్కుతుందని అన్నారు. 2 రూపాయలకే కిలో బియ్యం, పేదలకు ఇల్లు నిర్మాణాలు, జనతా వస్త్రాలు, వృద్ధాప్య పింఛన్లు, 50 రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్, ఎన్నో కార్యక్రమాలు ప్రజల వద్దకే పాలన అని సినీ రంగానికి, రాజకీయ రంగానికి వన్నె తెచ్చిన నందమూరి తారక రామారావు అని ప్రతి ఒక్కరి గుండెలో నిలిచిపోయారని వారన్నారు.
నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం!
స్థాపించినప్పుడే బడుగు బలహీన వర్గాలే ఆయన వెంట నిలబడ్డారు. ఇందాక చెప్పినట్లు అందరూ రెడ్డి కర్ణాలు, రెడ్డి కర్ణాలను అణచివేసిందే మన తెలుగుదేశం పార్టీ. ఆ రోజు వాళ్ళ వాళ్ళ నాయకత్వమే నడిచేది. ప్రతి గ్రామంలో కూడా చైతన్యంగా ముందుకొచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ పుణ్యం. కాబట్టి ఈ రోజు కూడా మన మంత్రాలయం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతో ఈ రోజు నన్ను గుర్తించి నన్ను గుర్తించిన ఈ తెలుగుదేశం పార్టీకి మీ అందరి తరఫున, మనందరి తరఫున కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనం నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకుని నాకు టికెట్ ఇచ్చాడో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి కష్టపడిన కార్యకర్తకు అన్నగా, తమ్ముడుగా, బావగా, బామర్దిగా ఉంటూ ఆ పని నా పనిగా గుర్తించుకుని రాబోయే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా మీ అందరి దయ వల్ల, రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు, మా నాన్న పెద్దలు ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా కూడా నిరూపిస్తున్నా. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అశోక్ రెడ్డి అని చెప్పినట్లు కూడా డబ్బు పని చేయదు ఎప్పుడైనా. మనుషులకి నమ్మకం కలగాల. ఏ వ్యక్తి అయితే మా సమస్యలు తీరుస్తాడు అనే నమ్మకం కలిగితే ఖచ్చితంగా నువ్వు 1000 కాదు కదా, 2000 ఇచ్చినా అది పనిచేయదు. కాబట్టి మన నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా డబ్బులు కానీ ప్రలోభాలు కానీ లొంగలేదు. వాళ్ళందరికీ కూడా నేను గుర్తించుకున్నా. ఖచ్చితంగా నేను మాటిస్తున్నా, ప్రతి కుటుంబంలో ఆ రోజు ఎవరికైతే నేను మాటిచ్చానో ప్రతి కుటుంబ సభ్యుల్లో ఒక ఎమ్మెల్యేగా ఉంటానని, నేను ప్రతి కుటుంబ సభ్యులకి ఒక ఎమ్మెల్యేగా ఉండి సేవ చేసే బాధ్యత కూడా నాదే. ఈ అవకాశం.